బిల్లా, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుంది.
ఆ? చెప్పు, ఎలా ఉంది?
బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో నీకు?
డైలాగ్ చెప్పు, డైలాగ్.
జై బాలయ్య, జై జై బాలయ్య,
జై బాలయ్య, జై జై బాలయ్య. గుర్తు పెట్టుకో, గ్లాస్ సైజుగా సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతా నాకే తెలియకొడుక గుహ కూడా అందదు.
Super super.
జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య.
ఎలా అనిపించింది?
చాలా బాగుంది, బాగుంది,
ఓ పక్కకుండయ్యా బాబు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
బాగుందండి.
దైవభక్తి దేశభక్తి రెండు కలిపి చూపించారు. ఎలా?
సనాతన ధర్మాన్ని కాపాడాడు బాలయ్య బాబు, సనాతన ధర్మాన్ని కాపాడాడు. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. జై బాలయ్య, జై బాలయ్య.
సినిమా సూపర్ అండి. శివతాండవం, జై బాలయ్య.
సినిమా చాలా బాగుందండి. అరిసేసి గొంతులు పోయినాయి. ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ ఇది. అసలు రెండు రెండు అసలు అసలు ఏం చెప్పాలి అసలు. నేను ఫస్ట్ టైం
Akhanda కంటే Akhanda two కి హైప్ పెరిగిందనే చెప్పాలి. సో మరి ఈ Akhanda టూ కి ఎలా?
హైప్ హైప్ కాదండి, అసలు అసలు మూవీ ఎలా ఉందంటే ఈ Akhanda పాత అన్నీ తీసేయండి, ఇది అసలు మైండ్ బ్లోయింగ్. నేను ఫస్ట్ టైం వచ్చాను Balakrishna గారి మూవీకి ప్రీమియర్. నేను ఆర్మీలో చేస్తే ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చిన. నేను ఫ్యాన్ కూడా కాదు, నేను ఫ్యాన్ కూడా కాదు, మిలిటరీ. కానీ మా ఫ్రెండ్స్ టికెట్ ఉందిరా అంటే నేను లీవ్ తీసుకొని వచ్చిన ఇవాళ. నేను అసలు అసలు చాలా నాకు చాలా హ్యాపీగా ఉందండి మూవీ చూసినందుకు, ఫుల్ ఎంజాయ్.
ఓకే,
ఒక ఆర్మీలో చేసుకుంటే తీసినందుకు యా
అయితే ఆర్మీలో పనిచేస్తున్నారు, దేశభక్తి గురించి ఎంతవరకు కరెక్ట్ గా చూపించగలిగారు? మీకు ఎలా అనిపించింది?
అసలు పూనకాలు వచ్చే నాకు చాలా పూనకాలు వచ్చేసాయండి, ఇప్పుడు నేను మాట్లాడలేను. చాలా బాగుంది అసలు, ఇక నేనేం చెప్పలేనండి. ప్రతి ఒక్కరు చూడాల్సింది, ప్రతి ఒక్కరు చూడాల్సింది. జై బాలయ్య. అసలు ఒక్కొక్క స్టార్టింగ్ నుండి అండి, అంటే అసలు చెప్పులు వేసుకుని చూడలే మేము. స్టార్టింగ్ స్టార్టింగ్ నుండి చెప్పులు వేసుకోలే. ఆ ఫస్ట్ రాగానే చెప్పులు ఇప్పేసాము, ఆటోమేటిక్ ఇప్పేస్తారు మీరు కూడా. అంటే అంత ఎమోషనల్ ఎవ్రీ సీన్. అంటే ఒక ఆర్మీని కూడా చూపించారు. అంటే నాకు చాలా అసలు మా వాళ్ళందరూ చూస్తారు ఆల్రెడీ. కానీ thank you అండి.
Thank you thank you madam. Super cinema, cinema super అండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా శివ ఇది.
బీభత్సం అసలు.